శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఎవరీ భక్త శబరి? అవునండి, ఇదే అంశం, ఎవరీ భక్త శబరి? భక్త శబరి అనగానే మనకి వెంటనే గుర్తుకొచ్చేది రామాయణం గుర్తుకొస్తుంది, శ్రీరామచంద్రుడు గుర్తుకొస్తాడు. వనవాసం సమయంలో రాముల వారికి ఎంగిలి చేసి పళ్ళు తాను తిని తీయగా ఉన్నాయా పుల్లగా ఉన్నాయా రుచి చూసి రాముల వారికి పెట్టినటువంటి భక్త శబరి గుర్తుకొస్తుంది. భక్త శబరి ఎవరైనా సరే ఒక భక్తురాలు కనపడితే భక్త శబరి అని కూడా ఉదాహరణగా మనం అంటూ ఉంటాం. ఆసక్తికరమైనటువంటి అంశాలను, భక్త శబరికి సంబంధించిన అంశాలను మనం ఇక్కడ క్లుప్తంగా వివరించుకుందాం. నిజానికి మనలో చాలామందికి శబరి గురించి ఒక గొప్ప వాస్తవం తెలియదు. దాన్ని ఇక్కడ నేను బ్రీఫ్గా క్లుప్తీకరిస్తున్నాను. ఆమె ఋష్యముఖ పర్వత ప్రాంతంలోని ఋష్యముఖ అడవిలో సబర అనే జాతి, అంటే దాని పేరు క్యాస్ట్ అనమాట, ఆ జాతికి చెందినటువంటి భీల్ సముదాయపు వ్యక్తి అండి ఆవిడ. ఆమెకు చాలా చిన్న వయస్సే, సుమారు 12 ఏళ్ళు ఉంటాయి. ఆమె తల్లిదండ్రులు పెళ్లి నిశ్చయం చేస్తారు. ఆమెకు పెళ్ళి అంటే కూడా ఏమో సరిగ్గా తెలియదు, అర్థం తెలియదు. పాపం తెలియని వయసులో ఆమెకు పెళ్ళి నిశ్చయం అవుతుంది. 2 రోజుల్లో పెళ్ళి ముహూర్తం ఉందనగా ఆమె తన ఇంటి పక్కన ఒక పెద్ద పశువుల కొట్టంలో వందల కొద్దీ జంతువులు ఉండటాన్ని చూసి, ఈ జంతువులు ఇక్కడ ఎందుకు ఉన్నాయి నాన్న అని చెప్పి వాళ్ళ నాన్నని అడిగింది. నీ పెళ్ళి కదమ్మా, వీటిని చంపేసేసి మాంసం వండి అతిథులకు భోజనాలు పెట్టబోతున్నాను నీకు పెళ్ళికి వచ్చిన వాళ్ళకి అని చెప్పాడు వాళ్ళ నాన్న. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాక శబరి ఆ జంతువుల దగ్గరికి వెళ్తుంది. అక్కడ అమాయకపు ప్రాణులైనటువంటి నెమళ్ళు, కుందేళ్ళు, మేకలు, గొర్రెలు, కోళ్ళు అన్నీ కూడా పాపం ఆమె వైపు చాలుగా చూస్తున్నట్టు అనిపించాయి ఆవిడికి. ఆమె మనసు బాధతో చాలా బాధపడిపోయింది, మూలుగుతూ, నా పెళ్ళికి ఇన్ని అమాయక మూగజీవాలు చంపేస్తారా, ఇవన్నీ ఏం పాపం చేశాయని అని మనసులో అనుకుంది. ఆలోచించి ఆ రాత్రి అందరూ నిద్రపోయాక శబరి మెల్లగా వెళ్ళి ఆ మూగ జంతువులను కట్టివేసినటువంటి ఆ కట్లు, ఆ మూగ జంతువులకు కట్టిన కట్లు విప్పేసేసి అన్నిటినీ కూడా అడవిలోకి వదిలేసేసేసింది. అంతేకాకుండా తాను కూడా ఆ చీకట్లో వాటి వెంటే అడవిలోకి వెళ్ళిపోయింది. తెల్లారాక తల్లిదండ్రులు శబరి లేదు అని తెలుసుకొని అడవి మొత్తం వెతుకుతారు. శబరి దొరకదు.
ఎందుకు దొరకలేదు? ఆమె ఆ రాత్రి పరిగెత్తి పరిగెత్తి ఇక చేతకాక చిన్న దీపం వెలుగుతున్నటువంటి ఒక ఆవరణలోకి ప్రవేశించింది, తలదాచుకోవటానికి అనమాట. అది మతంగ మహర్షి ఆశ్రమం. ఆయన శబరి యొక్క కష్టం విని, నువ్వు భయపడవద్దు బిడ్డ, ఈ ఆశ్రమంలో నేను ఉండు అని చెప్పి ఆశ్రయం ఇస్తాడు తన ఆశ్రమంలో. ఆ ఆశ్రమంలో మతంగ మహర్షితో పాటు ఇంకా కొంతమంది ఋషులు ఉంటారు. వాళ్ళు ఒకరోజు బ్రహ్మీ ముహూర్తంలో లేచి వాళ్ళ కుటీరాల తలుపులు తెరిస్తే అక్కడ చక్కగా శుభ్రం చేసి కళ్ళాపి చల్లి వాళ్ళ చేయబోయేటువంటి హోమాలకు అవసరమైనటువంటి హోమద్రవ్యాలు, వస్తువులు, పువ్వులు, నదీ జలాల కుండలను అక్కడ ఎవరో అమర్చి పెట్టేసేసారు. ప్రతిరోజు ఇలానే జరుగుతోంది. ఎవరు ఇంత చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారో ఏ ఋషులకు తెలియలేదు అక్కడున్న వాళ్ళందరికీ కూడా. చివరకు స్వయాన మతంగ మహర్షి రాత్రి 3 గంటల సమయంలో రహస్యంగా ఎవరు చేస్తున్నారా అని గమనిస్తే శబరి అవన్నీ అమరుస్తూ ఆయనకు కనిపించింది. అంటే ఋషులు నిద్రపోయాక, అంటే మధ్యరాత్రి పూట ఋషులు నిద్రపోయిన సమయంలో చీకట్లో అడవికి వెళ్ళి శబరి అవన్నీ కూడా తీసుకొచ్చి ఆశ్రమాన్ని, కుటీరాలను శుభ్రం చేస్తోందని చెప్పి అర్థం చేసుకున్నాడు మతంగ మహర్షి. శబరి చేస్తున్న ఆ సేవకు ఆయన చాలా సంతోషించి, అమ్మా, నేను ఈ శరీరాన్ని వదిలివేసే సమయం దగ్గరకు వస్తుంది, నీ భవిష్యత్తు నాకు స్పష్టంగా కనిపిస్తుంది తల్లి, నీవు మామూలు స్త్రీవి కాదు, ఏ పరమాత్ముణ్ణి ఒక నిమిషం దర్శనం చేసుకోవటానికి ఋషులు, సాధు పుంగవులు, సాధు సన్యాసులు కుటుంబాలు వదిలి అడవుల్లో, కొండ గుహల్లో ఏళ్ల తరబడి కఠోర సాధనలు చేస్తుంటారో ఆ పరమాత్మనే స్వయంగా నువ్వు వెతుకుతూ వస్తాడు. నిన్ను ఆ పరమాత్ముడే నీ దగ్గరకు వస్తాడమ్మా. ప్రభు శ్రీరామచంద్రుడే నీ కుటీరానికి నడిచి వస్తాడు. కానీ నువ్వు వేచి ఉండాలి ఆయన వచ్చేంత వరకు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ ఆశ్రమంలోనే ఉండు, ఈ సృష్టి ఉన్నంత వరకు నీ కథ ఉంటుంది అని చెప్పి చెప్పాడు మాతంగ మహర్షి. అది విన్న శబరికి ఒక దివ్య మంత్రంలాగా ఉపదేశమైంది. అలాగే శబరికి మాతంగ మహర్షి వెళ్తూ వెళ్తూ ఒక దివ్య మంత్రాన్ని కూడా ఉపదేశిస్తాడు. మరి కొంతకాలానికి మతంగ మహర్షి శరీరం వదిలివేస్తాడు. శబరి రోజు ప్రతిరోజు రాముడు వస్తాడు అని ప్రతిరోజు ఆశ్రమం శుభ్రం చేసి అందంగా అలంకరించి ఆయనకు కావలసిన పళ్ళు అవన్నీ సేకరించి ఆయనకు పూజ చేయటానికి పూలు సేకరించి ఎదురు చూస్తూ కూర్చుండేది. వస్తాడు వస్తాడు రాముడు వస్తాడని చెప్పి. రాముడు రాడు. ఏళ్ళు గడిచిపోయాయి. శబరిలో నిష్ఠ, శ్రద్ధ, సహనం, నమ్మకం ఏమాత్రం తగ్గలేదు, రాముడు రాకపోయినా సరే. చివరికి శ్రీరామచంద్రుడు వచ్చాడు. ప్రభువే నడిచి వచ్చాడు. నిరుపమానమైనటువంటి శబరి భక్తిని కొనియాడి దగ్గర కూర్చోబెట్టుకొని పళ్ళు తిని శబరిని దీవించాడు. శబరి జీవితం ధన్యమైంది.
భక్తి అంటే శబరిది, జీవితం అంటే శబరిది. రాముడు ఉన్నంతకాలం, రామాయణం ఉన్నంతకాలం, భారతదేశం ఐతిహాసం ఉన్నంతకాలం, మానవులు సంచరిస్తున్నంతకాలం శబరి చరిత్ర ఉంటుంది. శబరి కలకాలం ప్రతి ఒక్కరి మనసులో కూడా చిరస్థాయిగా నిలిచిపోయి ఉంటుంది. రాముడు ఎప్పుడు మనం స్మరించిన రాముణ్ణి వెంటనే గుర్తుకు వచ్చే మనిషి హనుమంతుడితో పాటు శబరి కూడా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.